మనం మాట్లాడుకోబోయేది lakshyamlenijeevitham దిశ లేని పడవ లాంటిది. లక్ష్యంతో జీవించడం నేర్చుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అందరూ ఏదో చేస్తూ ఉన్నారు, పర్టికులర్ గా వాళ్ళకంటూ ఒక లక్ష్యం పెట్టుకొని ఎంతమంది అవతల వాళ్ళు ఏదో చేస్తున్నారు నేను చేయాలని చేస్తున్న వాళ్ళు ఎంతమంది, ఏదో ఒకటి చెయ్యాలి అని. అలాగే నెక్స్ట్ అవతల వాళ్ళు చేస్తున్నారు కదా సేమ్ కాపీ పేస్ట్ చేస్తాను నేను అని అనుకుంటున్న వాళ్ళు ఎంతమంది. ఇండివిజువల్ గా నాకు ఒక లక్ష్యం ఉంది, ఆ లక్ష్యం నెరవేర్చుకోవడం కోసం నేను ప్రయత్నిస్తున్నాను అన్న వాళ్ళు. ఈ 3 టైప్స్ ఆఫ్ మెంటాలిటీస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, lakshyamlenijeevitham దిశ లేని పడవ లాంటిది అంటే ఏంటో ఒకసారి మీలో ఎవరైనా వీడియో ఆన్ చేసుకొని 30 సెకండ్స్ మాట్లాడండి. ఎవరైనా కానీ ఎందుకు అందరూ ఏదో ఒకటి చేస్తున్నారు, కొంతమందే ఎందుకు సక్సెస్ అవుతున్నారు మహిళలు, మిగతా వాళ్ళు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు అనేది మనం ఆలోచించుకున్నట్టయితే ప్రతి విజయవంతమైన మహిళ ఒక శక్తివంతమైన వ్యక్తిగా మారడానికి, ఒక మహిళ నుంచి ఒక శక్తివంతమైన మహిళగా మారడానికి పర్ఫెక్ట్ లక్ష్యం ఎంచుకున్నప్పుడు మాత్రమే ఎదగగలుగుతాం. దానికి కావాల్సింది మెయిన్ క్వాలిటీస్ అనేది కొన్ని ఉంటాయి. ఆ క్వాలిటీస్ ని ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఎదగడానికి ఆప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికి కావాల్సింది ఏంటి? Smart work. Hard work అంటే మేబీ ప్రతి ఒక్క ఉమెన్ హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఒక ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. కానీ హార్డ్ వర్క్ నుంచి స్మార్ట్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే లక్ష్య సాధనలో వాళ్ళు అనుకున్న దాన్ని సాధించగలుగుతారు. స్మార్ట్ వర్క్ అంటే ఏంటి అసలు? ఈ స్మార్ట్ వర్క్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు, మనం ఒక గోల్ సాధించాలి అనుకున్నప్పుడు మెయిన్ సక్సెస్ అవడానికి ఫెయిల్ అవడానికి రెండే కారణాలు ఉన్నాయి. First one, so many goals పెట్టుకుంటారు, ఒకటో రెండో పెట్టుకోరు. సో మెనీ గోల్స్ అనేది పెట్టుకుంటారు. ఒకసారి చేయాలని ప్రయత్నిస్తారు, ఆ ప్రయత్నంలోనే 1 2 3 4 5 ఇలా పెట్టుకుంటారు. దానివల్ల కూడా మనము సక్సెస్ అయ్యేదానికి మన లక్ష్యం ఎక్కడో ఒక చోట బ్రేక్ అనేది వస్తుంది. సెకండ్ వన్, మనం ప్రతి ఒక్కరము కూడా ఏదో చెయ్యాలని కసి ఉంటుంది, కానీ మనకు ఫియర్, ఎక్కడ మనం ఫెయిల్ అవుతామో, మనం తీసుకున్న డెసిషన్ లో ఎక్కడ ఫీల్ అవుతామో, లేదు నేను చేయగలనన్న డౌట్.
చాలా మందికి నేను చేయగలనా అన్న డౌట్ వల్ల కూడా చాలా మంది ఆ ఫియర్తో కూడా ఫెయిల్ అనేది అవుతున్నారు. దీనికి మనము స్మార్ట్ వర్క్ చేయగలిగామంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. స్మార్ట్ వర్క్ అంటే ఏంటి? మనం ఏమనుకుంటున్నామో దాన్ని స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసుకోవాలి. ఫస్ట్ వన్, స్మార్ట్గా ఐడెంటిఫై చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా మీరు రాసుకోండి. రెండు, మెజరబుల్గా ఉండాలి. ఏదైనా మనం అనుకుంటే దాన్ని మెజరబుల్గా మనము కొలచాలి. చాలా మంది పెట్టుకుంటారు, మెజరబుల్ ఉండదు. దాన్ని మనం ఏదైనా ఒక గోల్ పెట్టుకుంటే దాన్ని అచీవ్ చేయగలగడానికి మన స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఏ వీక్నెస్ ను మనము రిమూవ్ చేయగలిగితే మన స్ట్రెంగ్త్ ను మనం పెంచుకోగలుగుతామో, మెజరబుల్ గా అది చేయగలుగుతామా లేదా అనేది అనాలిసిస్ అనేది చేసుకోవాలి. చాలా మంది వాళ్ళను వాళ్ళు వేరే వాళ్ళతో ఏదైనా ఒక వీడియో చూసి మోటివేట్ అయ్యి నేను చేయగలుగుతానని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏంటి, ఎవరో ఒకరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి నాకు పక్కన అనేసి అనుకుంటారు. అది కాదు, సాధ్యమైనంత వరకు మనము మెజరబుల్ చేసుకోగలగాలి. ఈ పని మనం చేయగలగమా, అచీవబుల్ గా ఉండాలి. అది ఏదైనా ఒకటి ఒక లక్ష్యం పెట్టుకుంటే అచీవబుల్ గా ఉండాలి. నేను పైలట్ అవ్వాలి అంటే అచీవ్ చేయలేను. నేను ఏం చేయాలనుకుంటున్నాను? ఒక మంచి కోచ్ అవ్వాలి అనుకుంటున్నాను. 1,00,000 మంది ఉమెన్కు నేను ఆర్థికంగా ఎదగడానికి వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ నేర్పించాలి అనుకుంటున్నాను. ఇది నేను చేయగలుగుతాను. అచీవబుల్ గా ఉండాలి గోల్. మనకు అందని గోల్ కోసము మనము మనకు అందనటువంటి శక్తివంతమైనది ఏదో సాధించాలి, ఎవరితోనో పోల్చుకొని కాదు. మన స్ట్రెంగ్త్ ఏంటి, ఆ స్ట్రెంగ్త్కు తగ్గట్టు మనం ఏమి చేయగలుగుతాము అనేది ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోవాలి. స్మార్ట్ వర్క్ లో మెయిన్ ఏంటి, మనం అనుకున్నది స్పెసిఫిక్ గా స్పష్టంగా ఉండాలి. సెకండ్, మెజరబుల్ గా ఉండాలి, అది మనం చేసేదై ఉండాలి. థర్డ్ వన్ ఏంటి, అచీవబుల్, అది సాధ్యమైందై ఉండాలి. మనం చేయగలమా లేదా అనేది అనాలిసిస్ అనేది చేసుకోగలగాలి. అలాగే రిలవెంట్ గా కూడా ఉండాలి. మనం చేసే పని ఏదైనా కానీ రిలవెంట్ గా ఉండాలి. మీ జీవితం మీతో పాటు విలువలతో కూడిందై ఉండాలి, రిలవెంట్ గా ఉండాలి. అంటే నీలో ఉన్న స్కిల్ వేరే, నువ్వు ఎంచుకున్న లక్ష్యం వేరే అయితే కూడా అచీవ్ అనేది ఎప్పటికీ చేయలేం. అది అచీవబుల్ గా ఉండాలి, మనకు తెలిసిపోతుంది, అదై ఉండాలి. అలాగే ఏదో చెయ్యాలని అందరికీ ఉంటుంది, కానీ ఒక టైం అనేది పెట్టుకోం. ఒక టైం అనేది పెట్టుకున్నప్పుడు మాత్రమే ఈ 6 మంత్స్ లో నేను ఇది అచీవ్ చేయగలగాలి, ఈ 1 ఇయర్ లో అచీవ్ చేయగలగాలి, ఈ 5 ఇయర్స్ లో నేను అచీవ్ చేయగలగాలి అన్న లక్ష్యం క్లారిటీగా ఉన్నప్పుడు ఆ లక్ష్యానికి తగ్గట్టు అచీవ్ చేయడానికి నేను ఏమేం ప్లాన్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయగలగాలి, ఇవన్నీ క్లియర్ గా అర్థమవుతాయి. అలా ఉండాలి, అవునా కాదా? దీనికోసం ఎవరు ఎలా ప్లాన్ చేస్తున్నారు ఒకసారి చెప్పండి. ఎంతమంది వేరే వాళ్ళని చూసి కాపీ చేయాలని ప్రయత్నిస్తున్నారు? ఎంతమంది ఇండివిజువల్ గా నా స్కిల్ నేను ఉపయోగించుకొని నేను ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు? ఎంతమంది ఎవరో చేస్తున్నారు నేను చేయలేకపోతున్నాను అన్న ఆలోచనలో ఉన్నారు? మెజరబుల్ లేనా నేను అనుకున్న లక్ష్యం చేరుకోవడం అనేది ఎంతమంది అనుకుంటున్నారు? ఒకసారి వీడియోస్ ఆన్ చేసుకొని మీరు మాట్లాడాలి. ఎవరు ఇవేమి ఆలోచించలేదా మీరు? చెట్టు ఉంది, ఎంత బలమైన చెట్టు అయినా పెద్ద ఈదురుగాలు వచ్చినా వానగాలు వచ్చినా ఒక్కొక్కసారి కొన్ని చెట్లు కూకటి వేళ్లతో కూడా పడిపోతాయి. మళ్ళీ అక్కడ ఏర్లు అనేది ఊడగలు దిగి ఏర్లలాగా నేను వృక్షంగా మారగలుగుతాను అన్న లక్ష్యం ఉండాలి మనలో.
హ్మ్. అంతే. హ్మ్.
నేను ఒక చిన్న మర్రి విత్తనం లాంటి దాన్ని. ఆ మర్రి విత్తనం ఏమవుతుంది, భూమిలో వేస్తే అది ఖచ్చితంగా ఎంత వానొచ్చినా గాలొచ్చినా ఇరిగిపోయినా ఆ ఇరిగిపోయిన కొమ్మ కూడా మళ్ళా మొలకెత్తగలుగుతుంది.
పెద్ద వృక్షం. హ్మ్.
నిజానికి ఈ రోజు ఒక లక్ష్యంలో ఫెయిల్ అవుతున్నారు అంటే చాలా మంది అలా ఆలోచించకపోవడం వల్లనే. స్మార్ట్ గా గోల్ పెట్టుకుంటారు. ఆ స్మార్ట్ గోల్ రీచ్ అవ్వలేకపోయాము అంటే నేను దీనికి అన్ఫిట్ అనే ధోరణిలో ఉన్నారు చాలా మంది.